హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మా అక్కల పొలం లేకైతే వచ్చినాము. చూ చూపిస్తా చూడండి. చూడండి, ఇదంతా మా అక్కల పొలమే. ఇది ఇది కాకుండా కింద కూడా ఉంది. ఇప్పుడైతే నిమ్మకాయ తోట అయితే వేసినారు. మధ్యలో ఉల్లిగడ్డలు కూడా విత్తనాలు చల్లినారు. ఇప్పుడైతే మొలకలు వచ్చినాయి. కింద పోయి అయితే చూపిద్దాం.
రండి ఫాలోయింగ్. అన్న ఇవైతే
మా బుడ్డక్క చెప్తా చూడండి. ఏం చెప్పమ్మా?
ఇవైతే ఉల్లిగడ్డ వేసినట్టు మొలకలు వచ్చాయి.
ఉల్లిగడ్డ విత్తనాలు వేసినారు, మొలకలు అయితే వచ్చేసినాయి.
ఉల్లిగడ్డ
నువ్వు పీకొద్దు, పైకి వచ్చేసాయి అవి. అది ఇది కొత్తిమీర మొక్క. ఇది
కొత్తిమీర చెట్టు ఇదైతే,
ఇవి నిమ్మకాయలు, నిమ్మకాయ చెట్లు.
ఇవైతే నిమ్మకాయ చెట్లు.
దీనికి చిన్నది ఒకటి పిందె ఉంది నిమ్మకాయ.
మీరైతే చెప్పొద్దండి బాబాయ్ గారు.
తెంపంలేమా తల్లి.
వీళ్ళు ఏడవైనా ఉల్లిగడ్డలు వేసినారే.
ఈడ ఈడైతే కొంచెం పెద్ద నిమ్మకాయలు ఉన్నాయి, తెంపుదాం ఇది.
ఫ్రెండ్స్ ఒక నిమిషం, ఈ బాబాయ్ తెంపేసినారు ఫ్రెండ్స్ అప్పుడే.
ఈడ కూడా ఉన్నాయి నిమ్మకాయలు. అరే ఇవి కూడా తెంపాలారా నిమ్మకాయలు? కొంచెం లావు ఉన్నాయి.
ఇదైతే జామకాయ చెట్టు, ఇదైతే జామకాయ చెట్టు, ఇదైతే జామకాయ చెట్టు.
మూడు నిమ్మకాయలు. జామకాయ చెట్టు, జామకాయలు పిందెలు వచ్చినాయి. దానికి కూడా సుకీర్తి
సుచిత్తే నా పేరేమన్నా
సారీ లిఖిత
అది ఇప్పుడైతే మొక్కలు చూసి
మరసంగా నడుసు, ఇవి విత్తనాలు పోతాయి.
చూసి చూసి నడుస్తున్నా బాబాయ్.
కానొస్తలేవు దీంట్లో.
నేను పళ్ళ చెట్లు ఉండే కదా మామ, మా తాత కొట్టేశాడు. వైట్ బటర్ఫ్లై వైట్
దీనికి లేవు నిమ్మకాయలు ఈ చెట్టుకి.
అటా బాబాయ్ ఈ తింటే తింటున్నా. ఓకే చూపి బాబాయ్ కొంచెం అందరికి.
దీనికి కూడా లేవు మళ్ళీ నిమ్మకాయలు. ఏం చూపియాలా?
ఫ్రెండ్స్ మా బాబాయ్కి అయితే ఏడ కనిపిస్తలేదు అనమాట.
కనపడితే లేవు మళ్ళా. నీకైతే కానొస్తున్నాయి, తెంపు మళ్ళా.
బాబాయ్ ఒక్క నిమిషం, ఇలా లేవు. ఆ ఇలా మొలక
చిన్నవి తెంపొద్దు, అది చిన్న పిందే, అది ఇప్పుడు వస్తుంది. ఈడ ఉన్నాయి చిన్న, కొంచెం లావు అయితే తెంపవచ్చు.
ఏ ఇక్కడ ఇక్కడ మామిడికాయ చెట్టు ఉంది బాబాయ్, మామిడి పండు చెట్టు ఉందిరా.
ఓ
ఏ వైట్ బటర్ఫ్లై,
అవి రెండు మామిడికాయ మామిడికాయ చెట్లేలే. దా పోదాం దా, ఇంకా అక్కడ పోదాం.
ఏ కొత్తిమీర చెట్టు బాయ్, కొత్తిమీర చెట్టు బాయ్.
నువ్వు చూసి నడుచు.
కొంచెం చిన్న ఉన్నాయి దీనికి. దీనికి దాన్ని ఉన్నాయరా నిమ్మకాయలు? వీడు వీడు మా అల్లుడు వీడు.
ఏమైనా తీసే
కింద కూడా ఉన్నాయి, కింద పోయినాక చూద్దాం మళ్ళా.
చూడండి, రండి ఇంకా.
ఇది కర్నూలు సిటీ వ్యూ. ఇక్కడ నుండి కర్నూలు డంప్ యార్డ్ కూడా ఇన్నే దగ్గర ఉంది. ఉంది ఈడ కూడా కింద ఉన్నాయి చెట్లు. దీనిలోకి వచ్చలేవు కదా ఎక్కువ కాయలు, పైన ఉన్న దానిలోకి వచ్చినాయి. నాకు మూడు దొరికా. అగో ఈమెనే మా సౌకర్యం మా అక్క, వీళ్ళదే చేను. ఎన్ని నిమ్మకాయలు తెప్పించడండి. కరివేపాకు కూడా దొరికింది కదా.
నేనేం చెప్పను నాయనా, నువ్వేం పెడుతున్నావు దాంట్లో?
అగో నిమ్మకాయలు. ఏ ఈమె కూడా ఏమని అడిగిపోయామే.
ఒరే ఎంత దూరం పోతావా మావి? అదే కదా చూడు.
ఎంత దూరం పోతాయి ఎవరు చూడరు.
ఏ తండ్రి, మేము తింటాం చూడు.
ఈమె కూడా తెంపించాడు మా కోడలమ్మ.
చూడండి,
లావు లావు నిమ్మకాయలు ఉన్నాయి కదా పాప నీకాడ.
తీసుకుంటారా?
అయ్ అయ్ ఏమరా?
తీసుకోండి. ఏం తీస్తున్నావు నువ్వు?
ఈయన మా బావ, చిన్న బావ. నన్ను దింపుతున్నాడు, నేను ఆయన దింపుతుంటే ఆయన నన్ను
పెద్దమ్మా,
చూడు ఎంత నిమ్మకాయ తెంపినా చూడండి, ఎంత లావు తెంపినాను.
దింపుతున్నాడు.
ఏంటివి? ఏడుంది?
పొలం విజిట్ అయితే అయిపోయింది. ఈమె ఎన్నొట్టు దింపుకొచ్చుకుంటుంది చూడు నిమ్మకాయలు. ఏం చేస్తావు అన్నట్టు? ఎంత ఐదు రూపాయల ఒకటే, పది రూపాయల ఒకటే?
ఐదు రూపాయల కోటి.
నాకొకటి
నువ్వు ఎన్ని తెచ్చుకున్నావుకా? ఇద్దరు ఒడిగి తెంపుకున్నారు.
ఒడిగి.
కరిపాకి అయితే ఎంతనా కరిపాకు మార్కెట్ తెలుసు.
ఒక రంబ కలిసి పది రూపాయలు.
పది రూపాయలు.
ఐదు రూపాయలు అక్కమ్మ, ఏమంటే చేశారు?
అమ్మా ఏమంట చేస్తారు మీరు? ఓకే బాయ్ ఫ్రెండ్స్, మా video నచ్చితే లైక్ చేయండి. చెప్పండి నాకు లైక్ చేయమని,
లైక్ చేయండి,
ఆడే లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
telugu.
ఆ.